హే గాయ్స్, నేను మీ సాయి తల్లిని and welcome to another vlog. And ఈ వ్లాగ్లో వచ్చేసి అసలైన బారసాల ఫంక్షన్ అనమాట. సో ప్రీవియస్ వ్లాగ్లో నేను బారసాల ఫంక్షన్ అన్నీ పెట్టాను. బట్ అందులో ఏకనక్షత్ర దోష పూజ మాత్రమే నేను షేర్ చేశాను. ఎందుకంటే రెండు ఒకేసారి జరిగాయి. సో అందుకనే ఇంకా నేను స్ప్లిట్ చేసి దేనికి దానికి సపరేట్గా ఉంటుంది అని చెప్పి సో బారసాల ఒకటి సపరేట్ వ్లాగ్లో అయితే పెట్టానన్నమాట. అండ్ బారసాల అనేది అందరికీ తెలిసిందే, నామకరణం చేయటము. అండ్ ఈ నామకరణము బేబీకి చాలా స్పెషల్ అనమాట. Because మనము ఇచ్చేది బేబీకి ఫస్ట్ ఐడెంటిటీ అనమాట తన నేమ్తో. సో నేమ్ అనేది చాలా జాగ్రత్తగా పెట్టండి. అండ్ నేను కూడా మంచి నేమ్ అయితే పెట్టాను. సో బట్ ఆ నేమ్ అయితే ఈ వీడియోలో రివీల్ చేయట్లేదు, నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను ఏం పేరు అనేది. ఎందుకంటే ఉయ్యాల్లో వేసేటప్పుడు నేను వీడియో కూడా మేము తయారు చేసాము, అలానే నేమ్ రివీలింగ్ బోర్డ్ కూడా. సో అప్పుడు చెప్తే బాగుంటుంది అని చెప్పి ప్రజెంట్ అయితే నేను చెప్పట్లేదు. అండ్ బియ్యంలోనే ఎందుకు రాయిస్తారు అంటే మనకి మన లైఫ్ అంతా ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అనమాట. సో ఫుడ్ లేకపోతే మనం ఉండలేం కాబట్టి అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా. సో అందుకనే అన్నంలో ఈ నేమ్ అదంతా మనకు రాయిపిస్తారనమాట. సో that బేబీకి లైఫ్ అంతా చాలా మంచిగా జ్ఞానంతో ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఒక సింబాలిక్ అనమాట మన శాస్త్రాల ప్రకారము. సో ఇన్ కేస్ ఎవరికైనా తెలియకపోతే ఇది యూజ్ అవుతుంది అనుకున్నా. అండ్ if నేను మిస్టేక్గా ఏమన్నా చెప్పుంటే నాకు కమెంట్స్లో సెర్చ్ చేయండి. అండ్ బారసాల అనేది జనరల్లీ ఫాదరే చేస్తారనమాట. ఎందుకు అంటే ఫాదర్ అనేది గైడెన్స్ ఏ బేబీకైనా సరే. సో ఫాదర్ లైఫ్ లాంగ్ బేబీకి గైడెన్స్ ఇస్తూ సపోర్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి సో సింబాలిక్గా ఫాదర్నే ఫస్ట్ బేబీ చెవిలో మూడు సార్లు తన పేరు పెట్టి పిలుస్తారు.
అండ్ పేరు చెప్పేసిన తర్వాత గోల్డ్ రింగ్తో పాలల్లో ముంచి జస్ట్ నోట్ దగ్గర పెడితే సరిపోతుంది. మనం బేబీకి ఏమీ ఇవ్వక్కర్లేదు. అండ్ ఇన్ కేస్ ఆవు పాలు వద్దు అనుకుంటే కనుక మదర్స్ మిల్కే పంప్ చేసి మనం పూజలో అయితే వాడచ్చంట. నాకైతే పంప్ చేసి ఇవ్వడానికి టైం సరిపోలేదు. సో అందుకనే జస్ట్ ఆవు పాలు గోల్డ్ రింగ్తో ముంచేసి లిప్స్ దగ్గర ఆనిచ్చాను అంతే. నోట్లో అయితే నేనేమీ వేయలేదు. సో because ఆవు పాలు అనేవి బేబీకి సేఫ్ కాదు అని చెప్పి జస్ట్ అలా లిప్స్ దగ్గర మనం టచ్ చేస్తే సరిపోతుంది. అండ్ నేను టచ్ చేసిన వెంటనే తుడిచేస్తున్నా కూడా, ఎందుకంటే బేబీ చాలా చిన్నది కదా, just twenty seven days baby. So once father and mother అయిపోయిన తర్వాత ఇంకా ఎల్డర్స్. అండ్ ఇక్కడ ఫస్ట్ వచ్చేసి తాతయ్య, నానమ్మ, ఆ తర్వాత మా మరిది గారు అయితే పేరు చెప్పారు. అండ్ ఇంకా లాస్ట్లో మా ఫ్యామిలీ ఫ్రెండ్ కూడా వచ్చారు, మెయిన్ మా మరిది గారి ఫ్రెండ్. సో ఇంకా ఆయన కూడా చెప్పారనమాట నేమ్. సో ఇది గాయస్ మా ఈ బారసాల ఫంక్షన్ చాలా సింపుల్గా ఓన్లీ క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్తోనే చేసుకున్నాము. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో చెప్పండి. అలానే మా బేబీని ఆశీర్వదించండి. మరి నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము. అప్పటి వరకు take care guys. Please subscribe to Mee Sai Thalli.